పెద్ద విశేషం ఏమిటో తెలుసా ఒకప్పుడు రామానుజాచార్యుల వారు రామానుజాచార్యుల వారు అంటే స్వామి ఉత్సవ ఎత్తుకుపోతారు ఎలా అని చెప్పి సీతమ్మని రాముణ్ణి లక్ష్మణుణ్ణి ముగ్గురిని పట్టికెళ్లి తిన్నగా గోదావరి ఒడ్డున ఒక రాళ్ల కుప్ప కింద దాచారు ఈయన వెళ్లి దేవాలయంలో అమ్మయ్య మూర్తుల్ని రక్షించాను గుడి నిలబడిందని సంతోషించారు గోదావరి పెద్ద ప్రవాహం వచ్చి ఉత్సవమూర్తుల్ని తీసుకెళ్లిపోయింది తీసుకెళ్లిపోయి ఆయన గోదావరి ఒడ్డుకు వచ్చారు ఉత్సవమూర్తులు లేవు ఉత్సవమూర్తులు వెళ్లిపోయాయి కాబట్టి నేను గుడికి రానని ఆయన ప్రాయోపవేశం చేసి ఇక్కడే కూర్చున్నారు శరీరం వదిలేస్తారు ఆయన అలా కూర్చుని ఒక మూడు రోజులు దాటిపోయింది దాటిపోయిన తర్వాత కొంతమంది పడవల వాళ్ళు వచ్చారు వచ్చి ఇక్కడ ఉన్నా ఇక్కడున్నానరా అని వినపడుతోందండి గోదావరి నదిలోంచి ఏదో మాటలు వినపడుతున్నాయి మమ్మల్ని వెళ్లమంటారా అని అడిగారు అప్పుడే ఆయనకి ధ్యానంలో కనపడ్డారు గోదావరి నది దాచింది మూర్తుల్ని వెళ్లి తెచ్చుకో కానీ సీతమ్మ కనపడదు ఎందుకు అంటే ఆ సీతమ్మ ప్రత్యేకంగా కోరుకుంది కోరుకుని సీతమ్మని తన కడుపులో పెట్టేసుకుంది సీతమ్మని ఇవ్వదు కాబట్టి రామలక్ష్మణులు దొరుకుతారు తెచ్చుకో నా పక్కన కళ్యాణానికి సీతమ్మ ఉండాలి కదా మరి సీతమ్మ కావాలి అంటే ఫణిగిరి సంస్థానం నుంచి పట్ట కానీ ఫణిగిరి జమీందారు ఇవ్వరు అందుకని పణిగిరికి భద్రాచలం అర్చకులు వెళ్ళండి ఆయన ఎంతో గౌరవించి ప్రసాదం వెళ్ళండి అంటాడు రాత్రి సీతమ్మని తెరిచింది ఆ సీతమ్మని నా పక్కన పెట్టి కళ్యాణం అన్నారు అర్చకులు ఆ పణిగిరి జమీందారు గారి దగ్గరికి వెళ్ళి ఆ రాత్రి పడుకుని రాత్రి కుంచకోళ్లతో తలుపులు తీశారు తీసి సీతమ్మ విగ్రహాన్ని ఎత్తుకొచ్చాము అనుకుని లక్ష్మణ స్వామి విగ్రహాన్ని ఎత్తుకొచ్చారు కంగారులో కొంత దూరం వచ్చి చూస్తే లక్ష్మణస్వామి మళ్లీ లోపలకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టేసి సీతమ్మని తీసుకొచ్చేసారు పణిగిరి జమీందారు గారికి తెలిసి భద్రం భద్రాచలం మచ్చకుళ్లి దండి బయలుదేరదాం అనుకున్నారు రాత్రి రామచంద్రమూర్తి కల్లోకొచ్చి పణిగిరి సీతమ్మని నేనే కోరుకున్నానయా జమీందారు బయలుదేరి వచ్చి మొదటి కళ్యాణం నువ్వు చేసి జనక మహారాజు గారి స్థాయి పొందు అన్నాడు ఆయన మేళతాళాలతో బయలుదేరి వచ్చి కళ్యాణం చేశాడు గోదావరి తన కడుపులో సీతమ్మ నుంచుకుంది ఇప్పటికీ భద్రాచలం కళ్యాణంలో మనం చూస్తున్నటువంటి సీతమ్మ పణిగిరి సంస్థానానికి సంబంధించిన సీతమ్మ అందుకే మూర్తుల్లో తేడా తెలుస్తూ ఉంటాడు